K G F two Tollywood నుంచి బాలీవుడ్ వరకు ఆల్ ఇండియా రేంజ్ లో బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొడుతోంది. కేజీఎఫ్ చాప్టర్ వన్ మించి కలెక్షన్లు కొల్లగొడుతోంది. హై వోల్టేజ్ యాక్షన్ సీన్స్ లో యష్ చెలరేగిపోయాడంటూ ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. ప్రమోషన్స్ లో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ చెప్పినట్టుగా కేజీఎఫ్ టూ ప్రభంజనాన్ని సృష్టిస్తోంది. అధీరాగా సంజయ్ దత్ మేకోవర్, అతని పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ప్రధాని రమికా సేన్ క్యారెక్టర్లో రవీనా టాండన్ ఆద్యంతం ఆకట్టుకుంది. వీళ్ళిద్దరితో రాఖీ తలపడే సన్నివేశాలు ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి అంటున్నారు విశ్లేషకులు. రీనాగా హీరోయిన్ నిధి శెట్టికి కేజీఎఫ్ టూలో స్క్రీన్ షేర్ పెంచారు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఆయన ప్రమోషన్స్ లో కేజీఎఫ్ టూ రిజల్ట్ ని బట్టి కేజీఎఫ్ త్రీ నిర్మాణం కావచ్చునని హింట్ ఇచ్చాడు. కేజీఎఫ్ టూ చివర్లో ఉన్న విజువల్స్ కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. రాఖీభాయ్ గురించి భారత ప్రధానికి అమెరికా ఫిర్యాదు చేసినట్టు చూపించారు. అయితే కేజీఎఫ్ టూలో ఎక్కడా అమెరికాని చూపించలేదు. దాంతో అమెరికా నేపథ్యంలో కేజీఎఫ్ త్రీ రూపొందనుందని అనలైజ్ చేస్తున్నారు నిపుణులు. కేజీఎఫ్ టూలో హై ఎలివేషన్స్ ఉన్నాయని, కానీ ఎమోషన్స్ మిస్ అయ్యాయనే విమర్శ వచ్చింది. మొదటి వారం తర్వాత కలెక్షన్స్ పై ఆ ప్రభావం పడుతుందని ట్రేడ్ పండితుల అంచనా. కేజీఎఫ్ త్రీని ఎమోషన్స్, యాక్షన్ సీన్స్ కలగలిపి ప్రశాంత్ నీల్ ఇప్పటికే స్క్రిప్ట్ రెడీ చేశాడని ఇన్నర్ టాక్. యష్ వేరే ప్రాజెక్టు ఒప్పుకోకపోవడానికి కారణం కేజీఎఫ్ త్రీకి రంగం సిద్ధం కావడమేనంటున్నారు విశ్లేషకులు.